అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టర్, SP ప్రెస్ మీట్ పాయింట్స్. కోనసీమ ప్రాంతంలోని తుఫాన్ తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో సముద్ర నీరు 80 నుండి 100 మీటర్ల వరకు ముందుకు వచ్చే అవకాశం ఉంది. కోనసీమ తీర ప్రాంతానికి ముప్పు ఎక్కువగా ఉంది. ఈ ప్రాంతాల్లోనే తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉంది. మధ్యాహ్నం 2 గంటల్లోపే తీర ప్రాంత ప్రజలను పూర్తి స్థాయిలో పునరావాస కేంద్రాలకు తరలిస్తాం.
అరౌండ్ అమలాపురం అనే ఛాన్సెస్ ఉన్నాయని ప్రెడిక్షన్స్ ఉన్నాయి. సో if at all మనకి ఇన్ అండ్ అరౌండ్ అమలాపురంలో కనుక ల్యాండ్ ఫాల్ జరిగితే there might be chances of storm surge అండి. అంటే మనకి ఎక్కడైతే ల్యాండ్ ఫాల్ జరుగుతుందో అక్కడ సీలో ఉన్న వాటర్ కూడా కొంచెం ఎక్స్ట్రా ఇన్లాండ్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. పర్టికులర్గా మనకి కొన్ని బ్యాక్ వాటర్స్ ఉన్నాయి చాలా. ఎస్యానం దగ్గర కావచ్చు, గచ్చికాయలపుర కావచ్చు, అండ్ కాట్రేని కోనలో అండ్ ఐపోలవరంలో you have some back waters. And at same time మనకి ఆ సీ అండ్ రివర్ కలిసే ప్లేసెస్లో కూడా there might be storm surge వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆల్రెడీ ఎస్డిఎంఏతో డిస్కస్ చేసినప్పుడు రైట్ now ఒక 160 మీటర్స్ వరకు వాటర్ వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు. సో 160 మీటర్స్ వరకు కూడా కంప్లీట్గా all general public, not only in Pakka houses, thatched హౌసెస్తో పాటు పక్కా హౌసెస్లో ఉన్న వాళ్ళని కూడా మొబిలైజ్ చేసి ఆ నియర్ బై సైక్లోన్ షెల్టర్స్లో పంపిస్తున్నాము. And if at all there might be, depending upon the intensity of the landfall, that might be అది ఒక హాఫ్ కిలోమీటర్కి వస్తుందా లేదా 200 మీటర్స్ వరకు వస్తుందా వాటర్ అనేది మనకు ప్రెడిక్షన్స్ ఉన్నాయి. దాన్ని బట్టి ఎంటైర్ కోస్టల్ ఏరియాలో ఉన్న 200 meters to 500 meters వరకు ఉన్న హ్యాబిటేషన్స్, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పక్కా హౌస్ కావచ్చు లేదా కచ్చా హౌస్ కావచ్చు, అలాంటి హౌసెస్ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రాపర్గా వాళ్ళు మొబిలైజ్ చేసి సైక్లోన్ రిలీఫ్ సెంటర్స్లో మొబిలైజ్ చేయడం జరుగుతుంది. And at the same time మనకి ఉన్న ప్లేసెస్లో బీచెస్ అన్నిటి కూడా యాక్సెస్ అంతా క్లోజ్ చేసాము. There won't be anyone. And మనకి ఈ రోజు ఈవినింగ్ వరకు, ఈవినింగ్ టైమింగ్స్ ఇంకా ఎగ్జాక్ట్గా కమ్యూనికేట్ అవ్వాల్సింది ఉంది, what time that might be landfall. ఆ ల్యాండ్ ఫాల్ టైంలో ఎవరు కూడా ఆ 2 అవర్స్ అనేది everyone should stay indoors. అది అందరికి కమ్యూనికేట్ చేసాము. సో ఆల్రెడీ ఉన్న సైక్లోన్ షెల్టర్స్లో కావాల్సిన basic amenities, food, hygiene, drinking water supply, electricity supply, diesel supply ఇవన్నీ కూడా ఎన్షూర్ చేసాము. Everything are up and right running. So by today afternoon at any cost 100% ఇప్పుడు చెప్పిన ప్లేసెస్లో ఉన్న హౌస్ హోల్డ్స్ అందరినీ కూడా will ensure that they are in cyclone shelters such that there won't be any casualties in case of any eventuality. So from our side and police department నుంచి కూడా everything have ensured. So almost all మనకి ఆఫీస్ నుంచి, హెడ్ ఆఫీస్ నుంచి కూడా ఒక 140 పోలీస్ సైడ్ నుంచి సెట్స్ వచ్చాయి. సో ఒక 150 సచివాలయమ్స్ మనకి కోస్టల్ సచివాలయమ్స్ ఉన్నాయి. అందులో ఈచ్ సచివాలయంలో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని వైర్లెస్ సెట్స్ కూడా పెట్టడం జరిగింది. అక్కడ కొంతమంది కానిస్టేబుల్స్ని పొజిషన్ చేయడం లేదా మహిళా పోలీస్ని ఇంకేదైనా ఫంక్షన్ డెసిగ్నేట్ చేసి రియల్ టైం బేసిస్ మీద will get the information regarding that, irrespective of any damage to mobile towers. So మొబైల్ టవర్స్కి లేకున్నా పాడైపోయినా కూడా ఇవి ఫంక్షనింగ్ అవుతాయి. So that is the reason ఇవన్నీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది ఫ్రమ్ the head office నుంచి. సో అవన్నీ కూడా ప్రాపర్గా కోఆర్డినేట్ చేసుకుంటున్నాము. So I would expect all the concern ఫీల్డ్లో ఉన్న పబ్లిక్ అందరికీ కూడా ఒక request already past 2 days నుంచి కమ్యూనికేట్ చేస్తున్నాము. I would request every one of you reduce your travel and ఎప్పుడైతే ల్యాండ్ ఫాల్ టైమింగ్స్ ఉంటాయో అవి కమ్యూనికేట్ చేస్తాం మీడియా ద్వారా. దయచేసి ఆ 2-3 అవర్స్ ఏవైతే ఉన్నాయో stay indoors, not only indoors, try to stay in concrete buildings. ఎందుకంటే ఇంటెన్సిటీ ఆఫ్ విండ్ కావచ్చు, అక్కడ ఉండే స్ట్రక్చర్స్ ఉండొచ్చు, ఏదన్నా రేకులు కానీ ఏదైనా చిన్న చిన్న వీక్ స్ట్రక్చర్స్ ఉంటే అవి కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So I would expect all and I would request every one of you during the landfall time communicate చేస్తాము 2 to 3 hours before. ఆ టైంలో మాత్రం డెఫినెట్గా 100% ensure that you are in safe place. So that is from the district administration.
Sir, పునరావాస కేంద్రం రావడానికి ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు సార్.
కలెక్టర్ సార్ చెప్పినట్టు అంత ప్రికాషన్స్ మనం కూడా తీసుకుంటున్నాము. రెవెన్యూ సైడ్ నుంచి ఏమి whatever efforts are being put, మన పోలీస్ తరఫున నుంచి ఎంత సపోర్ట్గా ఉంటాము. కమ్యూనికేషన్ కోసం మా సైడ్ నుంచి కూడా separate sets and all communication, alternative communication setup has been done. So నా సైడ్ నుంచి కూడా పబ్లిక్ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాము that they should not come out for next 2 days at least. బయట ఎవరైనా రాకూడదు, పక్క హౌసెస్లో ఉండాలి. అది కాకుండా కొంతమంది ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడానికి కొంచెం ట్రై చేస్తున్నారు. సో అలా అంటే ఏమైనా ఎలిమెంట్స్ ఉంటే they should not think మేము ఆన్లైన్ ఇది అనానిమిటీ ఉంది. We will identify them and will take strict action if anyone is trying to spread fake news. So it rehabilitation సెంటర్స్లో కూడా we have put our force. So అలాంటి ఏమీ ఇన్సిడెంట్ జరగడానికి అట్లా అక్కడ కూడా ఏమీ we will try that no one gets any opportunity to take advantage of the situation. So police department, we are fully prepared for this situation and will full support to the revenue side also.